Hi friends, అస్సలాము అలైకుం, welcome back to sk rameeza vlog. నేను మీ రమీజాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే ఈవినింగ్ అండి. ఈవినింగ్ అయితే పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొని వచ్చాను. ఇంకా వాళ్ళకైతే స్నానాలు అవి చేపించేసాను. వాళ్ళైతే రెడీ అవుతున్నారు. ఇక్కడైతే నేను పిల్లలకి పాలైతే పెట్టేశాను. ఈరోజు పాలు కావాలి, మేము పాలు తాగుతాము అని చెప్పారు. బాబు వచ్చేసి చాకోస్ తీసుకొచ్చాడండి. పెద్ద బాబు చాకోస్ కొన్నాడు షాప్లో ఈరోజు వస్తూ వస్తూ. ఇంకా చిన్న బాబు బూస్ట్ అయితే తీసుకున్నాడు. ఇంకా వాళ్ళిద్దరికైతే ఈరోజు పాలైతే కాగబెడుతున్నాను. ఇంకా పాలు అది కాకుండా బేబీ స్వీట్ కార్న్ ఉంటాయి కదా, అవి అయితే మొన్న సండే అయితే తీసుకున్నాను. ఇంకా వాటితో అయితే మంచూరియా చేస్తున్నాను. ఎలా చేస్తాను ఏంటనేది చూసేయండి. బేబీ కార్న్ని శుభ్రంగా వాష్ చేసుకొని కట్ చేసుకున్నాను. అందులోకి 3 టేబుల్ స్పూన్ మైదా, 3 table spoon cornflour, half table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్ తగ్గట్టు ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్, గరం మసాలా వేసుకున్నాను. అవి కలిసేలా కలుపుకొని ఇందులో కొన్ని వాటర్ వేసుకొని కలుపుకొని పక్కనైతే పెట్టేశాను. ఇక్కడైతే పాలు వేడి అయ్యాయండి. ఇంకా పిల్లలకైతే పాలు ఒక బౌల్లో పోస్తున్నాను. బూస్ట్ పాలల్లో కలిపితే నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఇలా తినమంటే నేను ఇష్టంగా తింటాను. మీలో ఎంతమంది ఇలా తింటారనేది కామెంట్ చేయండి. ఇంకా పిల్లలకైతే పోసాను. మా పెద్ద బాబు కూడా నేను కూడా తింటా అంటే సరేలేరా అన్న, చాకోస్లో కలుపుకుంటా అన్నాడు. పాలు చాకోస్ కలుపుకున్నారు కదా, అందులో కలుపుకుంటా అంటే వద్దు అలా కలుపుకూడదు అని చెప్పాను. ఇంకా ఇద్దరైతే పాలు తాగుతున్నారు. ఇక్కడ అందులోకి నేను మంచూరియా కూడా ప్రిపేర్ చేద్దాంలే అని చెప్పి స్టార్ట్ చేశాను. ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను కదా, ఆయిల్ వేడైంది. కలుపుకున్న వాటిని వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చిందాకా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. అన్నిటినీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను.
ఆయిల్ అయితే 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి వేసుకొని ఇంకా వెజిటేబుల్ మీ దగ్గర ఏముంటే అవి వేసుకోండి. నేనైతే క్యారెట్, ఆనియన్, క్యాప్సికమ్ సన్నగా కట్ చేసి వేసుకున్నాను. వాటిని కొంచెం ఫ్రై చేసుకొని ఉప్పు, కారం టేస్ట్ తగ్గట్టు వేసుకున్నాను. ఇంకా అందులో కలిసేలా కలుపుకొని 1 table spoon soya sauce, tomato vinegar అయితే వేసుకున్నాను అండి. ఇంకా ముందుగానే 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్లో వాటర్ కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఆ వాటర్ కూడా వేసుకొని ఇందులో కలిసేలా కలుపుకొని ముందుగా ఫ్రై చేసుకున్న మంచూరియా వేసుకొని ఇందులో కలిసేలా కలుపుకోవాలి. ఇంకా వేడి వేడిగా ప్లేట్లో సర్వ్ చేసుకొని ఆనియన్తో తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. పైన లెమన్ ఉంటే పిండేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంది.
3 in the mind, 2 in the finger. After 3, 4, 5. 8 in the mind, 7 in the fingers. After 8, 9, 10, 11, 12, 13, 14, 15.
15 और क्या है?
15 in the mind, 15 in the mind, 3 in the finger. After 15, 16, 17, 18. इसको तो 8 लिखना।
1 का डालना।
1
वेरी गुड। और
3 in the mind, 2 in the finger. After 3, 4, 5. 5 in the mind, 1 in the finger. After 5, 6. इसको तो 6. इन तीनों को मिला, इन दोनों को मिला को क्या आता कि बताना। 68.
60
8.
Very good. अब यहाँ का इस करना
डिफरेंस डालना है इसे।
हाँ, यहाँ के अच्छे डिफरेंस डालना, यहाँ है सोचो डिफरेंस डाल को करना।
डिफरेंस डालना। हाँ, तो यहाँ पर
यहाँ दिए थे एक एग्जाम्पल, सेम यहाँ है सोचो डिफरेंट डाल को दिए।
हाँ हाँ, मुझे मालूम। फर्स्ट यहाँ पर 2 डालना,
तो मर्जी वह है सब डालना, वो लाइन में क्या डालना, क्या डिफरेंस डालना।
यहाँ पर 8।
अब ये कर
अब ये तो सेम है। एरो ऊपर यहाँ पर एरो ऊपर दिखे ना, चेक को है यार।
क्या है यहाँ? हाँ चेक को खा
हाँ, कहीं तो ये सब भी नंबर्स यहाँ पर है तो चेंज कर हाँ यहाँ पर
అదిలి బదిలీ కర్లో సఫీ తనకైతే మొబైల్లో వర్క్ షీట్లో చేయమని పంపించింది. ఇప్పుడైతే చేయాలి. ఓకా కల్కరీసో మ్యామ్కు దియే ఓకా హబేక్ వర్క్ షీట్ మ్యామ్ కుదియే. ఈరోజు అయితే ఒకటైతే పంపించారు వర్క్ షీట్లో చేయమని. ఇప్పుడైతే అది చేసి పంపించాలి. నేనైతే తర్వాత కలుస్తాను. ఇంకా రైస్ అయితే పెట్టేశాను. హోంవర్క్ అయిపోయిన తర్వాత రైస్ అయితే ఉడుకుతుంది. ఇంకా చిన్నబాబు హోంవర్క్ అయితే చేస్తున్నాడు. సాంబార్ అయితే చేశాను, ఇంకా సాంబార్ ఉంది. ఈ గోరింటాకు వచ్చేసి 20 రూపాయలదండి. అదే ఊర్లో ఉంటే ఫ్రీగా దొరికిద్ది కదా, ఇంట్లోనే ఉంటుంది చెట్టు కూడా. ఇక్కడ వచ్చేసి 20 రూపాయలంట. ఇది కొమ్మలతో ఇస్తారండి. నేనైతే ఒలిచాను దీన్ని. ఇంత కట్ట ఉంటుంది, పొడుగ్గా ఇంత ఉంటుంది కట్ట కొమ్మలతో. ఇంకా ఒలిస్తే ఇంత వచ్చింది, 20 రూపాయలు. మా హస్బెండ్కి అయితే ఫోన్ చేశాను, బయలుదేరారా అని. ఇప్పుడే బయలుదేరదామని ఆఫీస్ నుంచి బయటకు వచ్చాను, వర్షం పడుతుంది అని చెప్పారు. ఏంది వర్షం పడుతుందా, పైన బెడ్షీట్లు బట్టలు ఆరేసి ఉన్నాయని చెప్పేసి తొందర తొందరగా వెళ్ళి తీసుకొని వచ్చానండి. అవి తీస్తుంటేనే నేను తడిచిపోయాను చూడండి, అంత పెద్దగా మెట్ల మీద నుంచి వాటర్ వచ్చేసాయి. అలాగా పైన కూడా పైన మెట్ల మీద విండో ఉంది, అందులో నుంచి వర్షం అయితే పడుతూ ఉంటుంది. ఆ వాటర్ అనేవి లోపలికైతే వస్తాయి, ఇంటి లోపలికి రావులండి, అలాగా గ్రౌండ్లోకి అయితే వస్తాయి. ఇంకా మా హస్బెండ్ వస్తూ వస్తూ బ్యాగులు అయితే తీసుకొని వచ్చారు. లెదర్ అంటండి. కాస్ట్ అయితే నాకు చాలా ఎక్కువ అనిపించింది, కానీ ఇవైతే చాలా రోజులు వస్తాయంట.
పిక్కగేనా
ఇంకా సరేలే అని గమ్ముగున్నాను.
ఇరకలేక ఐసిరిపో
ఎంత పడతాయి చెప్పు అంటే ఒక 250 300లో తీసుకోవచ్చుగా అన్నా నేను.
కెత్తలియా గుత్తి కుత్తి తడిచిపోయాయి. కెత్తలియా
ఏ కేసు
400.
మన ఆడవాళ్ళైతే ఒక 200 250 అట్లా అడిగే వాళ్ళం కదా, కానీ లెదర్ బ్యాగులు కాస్ట్ ఎక్కువే అండి.
సైజు కూడా దోశ.
ఇంకా బట్టలు పెట్టుకునే బ్యాగులు ఉంటాయి కదా, అవి వచ్చేసి 800 చెప్పాడంట. ఇంకా ఇవైతే బాగుంటాయి అని చెప్పేసి తీసుకున్నాను. బ్యాగులు అయితే చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. అరగంట అయితే బాగా పడ్డదండి వర్షము, ఉరుములు మెరుపులు బాగా పడ్డది. ఇంకా నేనైతే 5 నిమిషాలు బట్టలు తీసుకొని వచ్చేసరికి తడిచిపోయాను, అంతలా వర్షం అయితే పడ్డది ఉరుములు మెరుపులతో.
ఈరోజు వీడియో, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకొంతమంది రీచ్ అవుతాయి. మరి నీ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Okay, bye.